వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెల ఫలితాన్ని చూస్తే దూర ప్రయాణాల వలన, అలాగే దూర బంధువుల వలన ప్రమాదభరితమైనటువంటి పరిస్థితి, అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరిలో కార్య విలంబం, కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది వృషభ రాశి వారికి. ఔషధ సేవనం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు చేసేటువంటి వృత్తిలో కూడా చికాకులు ఏర్పడటానికి ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళు సోమవారం నాడు ఈశ్వరాభిషేకం నిర్వహించుకోవటం శతవిధాల మంచిది. వీరు బయటికి వెళ్ళేటప్పుడు జేబులో గార్లిక్ చిన్నులపై దగ్గర పెట్టుకుని వెళ్ళటం మంచిది. వీళ్ళు ఏ పనికి బయలుదేరినా 2, 11, 20, 29 తారీఖులు బయలుదేరవచ్చు. ఆదివారం, సోమవారం కలిసి వస్తాయి. వీళ్ళు ధరించవలసింది తెలుపు వర్ణం.